గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది ఢిల్లీలో ధర్నా చేశారు కదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, దాని గురించి మాట్లాడుకుందాం. ధర్నా చేసినప్పుడు ఇండియా కూటమి అఖిలేష్ యాదవ్ గారు వచ్చారు. ఆయన సంఘీభావం తెలియజేశారు. అలాగే ఎన్డీఏ కూటమికి ఆపోజిట్గా ఉన్నారని ఈ ధర్నాతో చాలా క్లియర్గా తెలిసిపోయింది. ఎందుకంటే 3 సార్లు అయింది బీజేపీ, 4 టైం మ్యాక్సిమం రాకపోవచ్చు. ఎందుకంటే ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. ఈ అధికారంలో వచ్చి అవకాశం ఉంది కాబట్టే ఈవేళ ధర్నా చేసి కొంచెం ఆయన ఇన్ఫ్లుయెన్స్ చూపించుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే అన్ని దేశంలో అన్ని పార్టీల కన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా బలమైంది. ఎందుకంటే ఆయన ఒక్కడైనా సరే ఎమ్మెల్యేగా ఉంటే ఆయన బలం వేరు. ఎందుకంటే 2012లో బయటకు వచ్చి పోటీ చేసి కడప ఎంపీ, పులివెందుల ఎమ్మెల్యే కింద పోటీ చేసి అక్కడి నుంచి వచ్చి 151 స్థానాలకు వచ్చారు. మళ్ళీ అక్కడి నుంచే నేను బయలుదేరుతానని చెప్పారు. ఎంతమంది వెళ్ళిపోయినా మనం పట్టుకున్నా సరే ఉండను. కానీ రాజ్యసభ సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళ బలాన్ని వాళ్ళు ఇలా తలుచుకుంటే టీడీపీలోని జనసేనలో బీజేపీలోకి వెళ్ళిపోతారు. వీళ్ళు రామంటే ఎన్డీఏ కూటమి టీడీపీ జనసేన బీజేపీ రామంటే వాళ్ళు ఆ పార్టీలో వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఎన్డీఏ కూటమి సిబిఐ కంపల్సరీ వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డిని గ్యారంటీ లాగుతారు. అలాగే ఈ హత్యకి సంబంధించిన అన్నీ కూడా, ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏకి ఆపోజిట్ అయినప్పుడు ఈయన కేసులు ఉన్నాయి కదా, 43,000 కోట్లు స్కామ్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అక్రమ మార్గాల ద్వారా తాన్లా కంపెనీ నుంచి ఇలా ఇలా కొన్ని కంపెనీల నుంచి మనీ ఎలా వచ్చింది, సెల్ కంపెనీల నుంచి, ఇవన్నీ కూడా కేసులు ఉన్నాయి. ఈ కేసులన్నీ కూడా బయటకు తీస్తారు ఇప్పుడు. అలాగే ఇప్పుడు ధర్నాలో 36 మంది చనిపోయారని చెప్పారు. ఆ 36 మందిని పేర్లు చెప్పమని టీడీపీ జనసేన అడుగుతుంది. ఈయన అసెంబ్లీకి వచ్చి పోరాటం చేస్తే నెక్స్ట్ ఇప్పుడు 2029లో అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడు బెంగళూరు వెళ్ళిపోయినట్టున్నారు ఆయన. అలాంటివి కాకుండా ఈయన బలంగా పోరాడి పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అనుకుంటే నేను బలంగా పోరాడాలి అసెంబ్లీలో. ఈవెన్ డిఎంకే, అన్నా డిఎంకే 1991లో 96లో 2 సీట్లు 4 సీట్లు వచ్చింది, కానీ వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. అలాగే వీళ్ళు కూడా అధికారంలోకి వస్తారు. ఏంటంటే వెళ్ళి ఇప్పుడు ఈయన వే కరెక్ట్గా లేదని మద్దాలి గిరి గారు గుంటూరు, అలాగే కిలారు రోశయ్య గారు, వీళ్ళిద్దరు రాజీనామా చేయరు. గుంటూరు ఎంపీ కింద పోటీ చేయని వ్యక్తి కూడా రాజీనామా చేయరు. ఎందుకు రాజీనామా చేయరు? ఈయన వే బాగోలేదని. అలాగే పార్టీ మనుగడ ఉంటుందో లేదో చెప్పలేమని. కానీ ఢిల్లీలో చేసిన ధర్నా మాత్రం అది కరెక్ట్గా లేదు. ఎందుకంటే జిలానీ, రషీద్ ఈ గొడవ, ఎందుకంటే ఇద్దరు వైసీపీ ఎలక్షన్ ముందు సెల్ఫీ దిగడం వలన ఇది tdp అని ఇది వైసీపీ అని చెప్పలేము. ఎందుకంటే భారతీ గారితో కూడా సెల్ఫీ దిగారు, అలాగే పెద్దిరెడ్డి గారితో కూడా సెల్ఫీ దిగారు. ఇలా వీళ్ళందరూ చంద్రబాబు నాయుడుతో, లోకేష్తో సెల్ఫీ దిగిన వాళ్ళు కూడా రౌడీలు ఉండొచ్చు. సెల్ఫీ దిగడం వలన ఏడు tdp వీళ్ళ జనసేన అని చెప్పలేం, వీళ్ళ బీజేపీ అని చెప్పలేం, వీళ్ళ tdp ysrcp అని చెప్పలేం. అలాంటి వే ఉండదు. ఏ పార్టీలో అన్నా సరే, ఏ నాయకుడు అన్నా సెల్ఫీ అంటే ఓకే అంటారు. ఎందుకంటే ఆయనకు ఓట్లు కావాలి, అలాంటి టైంలో కంపల్సరీ ఓకే అని అంటారు. అలా ఆ వేలో తీసుకునే తప్ప అంతకుమించి ఏం లేదు. కానీ ధర్నా వలన ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తున్నట్టు ఉంది. అలాగే ఎన్డీఏ కూడా ఆయన కేసులన్నీ తోడతారు.